శ్రీరస్తు, శుభమస్తు. శ్రీ శంకరాచార్య విరచిత సౌందర్యలహరి శ్లోకం-23. ఈ శ్లోక ప్రభావం గ్రహపీడలు తొలగిపోతాయి, భూత పిశాచ బాధలు నశిస్తాయి. ఈ మంత్రం జపించి జలం తీసుకుంటే వారికి రోగాల నుండి విముక్తి లభిస్తుంది, రుణ బాధల నుండి కూడా విముక్తి పొందుతారు. ఆపదల నుంచి తరుణించడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది అన్నమాట ఈ శ్లోకం. ఇంకా శ్లోకం 23.
త్వయా హృత్వా వామం వపుర పరితృప్తేన మనసా శరీరార్థం శంభోరపరిమపి శంకే హృతమభూత్ యదేతత్త్వద్రూపం సకలమరుణాభం త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిలశశి చూడాలమకుటం.
ఓ దేవి, ఈశ్వరుని వలనే నీ రూపము కూడా తాదాప్యము చెంది ఉన్నది. నీ పతి వలె ఎర్రని శరీరకాంతి, త్రినేత్రములు, వంగిన కుచయుగము, అర్ధచంద్రునిచే శోభిల్లే నీ కిరీటము, ఈ లక్షణములన్నీ శివునికి కూడా ఉన్నాయి కదా. శివుని అర్ధ శరీరమును ధరించినా నువ్వు తృప్తి చెందక మొత్తం శరీరమంతా నిండిపోయావని తలుస్తున్నాను. కౌల మతంలో శివశక్తులకు భేదం లేదు. శివశక్తాయుక్తో అంటూ అర్ధనారీశ్వరుని కంటే భిన్నమైన శివశక్తులని ఆరాధిస్తారు. ఓ పరమేశ్వరి, నువ్వు మొదట శివుని శరీరంలో సగభాగము హరించావు. కానీ దానితో తృప్తి పొందక మిగిలిన సగభాగము కూడా అపహరించినట్లుగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నా హృదయ కమలమున ప్రకాశించు నీ రూపము వామ దక్షిణ భాగములతో కూడినదంతా బాలభానుని వలె అరుణారుణ ఛాయతో ప్రకాశిస్తూ మూడు కనులు గలదై స్తనభారము చేత కొద్దిగా వంగినట్లు కనిపిస్తూ శిరసున చంద్రకళతో ప్రకాశిస్తున్నది. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఈ శ్లోకం ఎంతో మహిమాన్వితమైనదన్నమాట. మనకి గ్రహ బిడలు, పిశాచ బాధలు అన్ని కష్టాలు తొలగిపోతాయని చెప్పారు. పిశాచ శాకిని ఇవన్నీ పీడితులు కింద భావిస్తున్న వాళ్ళకి ఈ శ్లోకం చదివితే ధైర్యంతో అవేమీ చేరవని చెప్తున్నారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.